డబ్బులు నిలవాలంటే మూల దేవుడు కుబేరుడండి. కుబేరుడికి మనం పూజ చేయగలిగితే కుబేర అనుగ్రహం మనకి, ఆశీర్వచనాలు మనకి దక్కుతాయి. కుబేరుడికి కావాల్సింది ఏంటి అంటే కుబేరుడిని మనం ఎక్కడ పెడితే ఈశాన్యం మూల అంటాం కదండి, నార్త్ ఈస్ట్ సైడ్లో ఉన్న కార్నర్ బిట్ని ఈశాన్యం మూల అంటాం. అక్కడే మనం జనరల్గా దేవుళ్ళన్నీ పెట్టి పూజలు చేసుకుంటూ ఉంటాం. ఆ నార్త్ ఈస్ట్ సైడ్ బిట్ ఈశాన్యం మూలలో కనుక ఏదైతే పెడతామో అది మల్టిపుల్ టైమ్స్గా మనకి అభివృద్ధి చెందుతుంది. మనం చెత్త పెడితే చెత్తే అభివృద్ధి చెందుతుంది. అందువల్ల ఈశాన్యం మూలని ఎప్పుడు కూడా చాలా శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలండి. పరిశుభ్రంగా ఉంచి నేను చెప్పబోయేది ఇప్పుడు చేస్తే కనుక డబ్బులు నిలుస్తాయి. శ్రీ కుబేర యంత్రం అనేది బయట మార్కెట్లో దొరుకుతుందండి, మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, ఈజీగా తెప్పించుకోవచ్చు. ఆ కుబేర యంత్రాన్ని నార్త్ ఈస్ట్ సైడ్ కార్నర్లో పెట్టండి, పెట్టి ఉంచండి, పెట్టి ఉంచితే చాలు. అలాగే సెకండ్ థింగ్ ఏంటంటే ఒక గ్లాస్ ప్లేట్లో కానీ తీసుకుని ఆ గ్లాస్ ప్లేట్లో కాయిన్స్ అంటాం కదండి, one rupee, two rupees, five rupees, ten rupees, ఏ కాయిన్స్ అయినా పర్లేదు, కాపర్ కాయిన్స్ అయినా పర్లేదు, ఏ కాయిన్స్ అయినా పర్లేదు వేసి ఆ కుబేర యంత్రాన్ని పెట్టడానికి ప్రయత్నం చేయండి. అదే దాంట్లో చిన్నది మీకు కుదిరితే కనుక వెండితో చేసిన తాబేలుని, తాబేలు విగ్రహాన్ని ఉంచడానికి ట్రై చేయండి. మనం ఎక్కడైతే కుబేర యంత్రాన్ని ఎప్పుడైతే ఆ చిల్లరలో పెట్టామో మన ఇంట్లో డబ్బులు అనేవి మల్టిపుల్ టైమ్స్గా అవి అబండెన్స్ అయిపోయి మనకి అంత బాగా వెల్త్ అనేది వస్తుంది, వెల్త్ వస్తుంది, అలాగే వెల్త్ ఉంటుంది కూడా ఇంట్లో. అందువల్ల ఈ చిన్న చిన్న పనులు మనం చేసుకుంటూ ఉండడం వల్ల మన ఇల్లు అభివృద్ధి చెందుతుందండి, మనం కూడా అభివృద్ధిలోకి వస్తాం. అలా డబ్బులలో శ్రీ కుబేర యంత్రాన్ని పెట్టి మనం పూజ దగ్గర ఉంచడం వల్ల అంత మంచి జరుగుతుంది.
Five four four seven nine five nine కుబేర సంఖ్యని ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు జపం చేయండి.